టాలీవుడ్ నటి లక్ష్మీ మంచు తాజాగా తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి అధికారికంగా ఫిర్యాదు చేశారు. కారణం ఆమె నటించిన దక్ష సినిమాకు సంబంధించిన ప్రమోషనల్ ఇంటర్వ్యూలో జరిగిన అవమానం. Please share and subscribe for more updates. Lakshmi Manchu తెలిపిన వివరాల ప్రకారం, ఆ ఇంటర్వ్యూలో తాను ఎదుర్కొన్నది కేవలం అసభ్య వ్యాఖ్యలే కాదు, బాడీ షేమింగ్, శరీరంపై దూషణలు మరియు ఏజ్ షేమింగ్, వయసుపై ఎగతాళి కూడా. ఇది కేవలం తనకే కాదు, ప్రతి కళాకారుడి గౌరవానికి విరుద్ధమని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా క్షమాపణ డిమాండ్. లక్ష్మీ మంచు మాట్లాడుతూ, తాను ఎదుర్కొన్న అవమానానికి సంబంధించి ప్రజా క్షమాపణ చెప్పాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఫిల్మ్ ఛాంబర్ను కోరారు. ఫిల్మ్ ఛాంబర్ స్పందన. ఫిర్యాదు అందుకున్న తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ విషయంపై త్వరలోనే సమీక్ష జరిపి తగిన నిర్ణయం తీసుకుంటామని తెలిపింది. పరిశ్రమలో చర్చ. ఈ ఘటన ప్రస్తుతం సినీ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. మహిళా నటీమణులు తరచూ ఎదుర్కొనే అవమానాలపై దృష్టి పెట్టడానికి ఇది ఒక ముఖ్యమైన సందర్భమని చాలా మంది భావిస్తున్నారు. ఈ సంఘటన టాలీవుడ్లో సెలబ్రిటీల గౌరవం, మీడియా ప్రవర్తనపై మరోసారి ప్రశ్నలు లేవనెత్తింది.